ఒక గ్రామంలో చెట్టు మీద పెద్ద పిట్టల సమూహం ఉండేది. వాటిలో జోషియు అనే కోయల, బాబు అనే కాకి మంచి స్నేహితులు. కాని ఈ ఇద్దరూ ఎప్పుడూ ఒకరి మీద ఒకరు పందెం వేసుకుంటూ ఉండేవారు. ఒకరోజు జోషియో కాకితో నిన్నటి పందెం గురించి చర్చించింది. బాబో, నీకు తెలివి అని ఉంది అంటావు. మరి నువ్వు ఈ పందెంలో నెగ్గలేవని నాకర్థం అని కోయిల చెప్పింది. ఏ పందెం? ఏది అయినా సవాలు అంటే నేనేమీ వెనక్కి తగలేను అన్నాడు కాకి కళ్ళలో ధీమాతో. అప్పుడు కోయల ఒక సవాలు పెట్టింది. రేపు మధ్యాహ్నానికి ఈ చెట్టు దగ్గర ఉన్న రైతు పొలం నుంచి పాలు తీసుకురావాలి. అది ఎవరికైనా అసాధ్యమైన పని. ఓ, అసాధ్యమా? నేను ఎలా చేసుకుంటానో చూడు అన్నాడు కాకి తేలిగ్గా నవ్వుతూ. రేపు ఉదయం కాకి తన తెలివిని వాడి రైతు ఇంటికి వెళ్ళింది. అక్కడ ఉన్న పాలు నేరుగా తెచ్చే పని కాకుండా బిన్నెను కొద్దిగా లోపల ఉన్న పిల్లల ఆహారం మీద వేయించి రుచిగా పాలు తాగుతూ గిన్నె తెచ్చి కోయల ముందు పెట్టాడు. కోయల ఈ పని చూసి నోరు తెరుచుకుంది. బాబూ, నువ్వు నిజంగానే తెలివైనవాడివి. నీ పద్ధతులు వింతగా ఉంటాయి, కాని నీ పని ఏది? జీవితం కూడా అంతే జోషియు. తెలివి ఉండాలి, దానికంటే హాస్యం ఉండాలి అని కాకి ముక్కుతో తన గిన్నె తడుముతూ గర్వంగా చెప్పాడు. అప్పటి నుంచి పిట్టల స్నేహితులు తమ పందెంలో మరింత ఆటపాటలతో గడిపారు. వాటి నవ్వులు చెట్టంతా మారుమ్రోగేవి. ఈ కథ మనకు నేర్పే విషయం: తెలివి, హాస్యం, స్నేహం కలిసి ఉంటే జీవితం మరింత మధురంగా ఉంటుంది.
ఒక అడవిలో సింహం, ఎలుక మిత్రులయ్యాయి. ఎలా మిత్రులు అయ్యాయంటే, ఓ రోజు సింహం వేటకు వెళ్లి జారిపడింది. అది బలమైన వలలో చిక్కుకుంది. ఎంత ప్రయత్నించినా దాన్ని విడిపించుకోలేకపోయింది. సింహం చుట్టూ ఉండే జంతువులెవరూ సహాయం చేయలేదు. ఆ సమయంలో ఎలుక అక్కడికి చేరి, నేను నీకు సహాయం చేస్తాను అంది. ఎలుక తన పదునైన పళ్లతో వల త్రిన్నది. సింహం స్వేచ్ఛగా బయటికి వచ్చింది. సింహం కృతజ్ఞతతో ఎలుకను చూసి, నీవు చిన్నవైనప్పటికీ నీ సహాయం నాకు జీవితాన్ని ఇచ్చింది అని చెప్పింది. ఈ కథలో నీతి: ఎవరైనా సహాయం చేయగలరు, వారికి స్వల్ప శక్తి ఉన్నా. మిత్రత్వాన్ని గొప్పగా భావించాలి.
రాము అనే బద్దకపు మనిషి తన పనులన్నీ చేసేందుకు మాయ రామచిలకను కొనుగోలు చేస్తాడు. కాని ఆ రామచిలక మాత్రం పని చేయకుండా నవ్వుకునే పనులు చేస్తుంది. ఒకరోజు ఆ రామచిలక రాము క్రెడిట్ కార్డ్తో భోజనం ఆర్డర్ చేస్తుంది. చివరికి రాము పెళ్ళాం చేతిలో బుక్కే. రెట్టింపు పనితో పాటు పాత్రలు కూడా కడగాల్సి వస్తుంది.
ఒక ఊర్లో బుడంకాయంత బుడ్డోడు ఉన్నాడంట. వాడికి ఒక వడ్లగింజంత వజ్రం దొరికిందట. ఆ వడ్లగింజంత వజ్రాన్ని బీరకాయంత బీరువాలో పెట్టి తాటికాయంత తాళం వేశాడంట. ఆ వడ్లగింజంత వజ్రానికి మునక్కాయంత ముసలమ్మని కాపలా పెట్టాడంట. అప్పుడు దొండకాయంత దొంగలు వచ్చి మునక్కాయంత ముసలమ్మని విరిచేసి తాటికాయంత తాళం పగులగొట్టి బీరకాయంత బీరువా తెరిచి వడ్ల గింజంత వజ్రాన్ని ఎత్తుకుని పారిపోయారంట. అప్పుడు జీడిపప్పు అంత జీప్లో పొట్లకాయంత పోలీసు వచ్చి దొండకాయంత దొంగని పట్టుకుని జామకాయంత జైల్లో వేశారంట. కాని దొండకాయంత దొంగలు జామకాయంత జైలుకి గుమ్మడికాయంత సొరంగం పెట్టుకుని పారిపోయారు.